నువ్వు సంపాదించింది దేని కొరకు? భార్య బిడ్డల కొరకే కదా. నువ్వు సంపాదించింది నీ భర్త కొరకు కాదా? సంపాదించేది నీ బిడ్డల కొరకు కాదా? ఏం చేసుకుంటావు? కనీస అవసరాలు, మంచి బియ్యం తెచ్చి పడేయడం, మంచి సరుకులు తెచ్చి పడేయడం, ఎప్పటికప్పుడే ఎప్పటికప్పుడే లోబి లోబి. ఒక ఐదు వందల రూపాయలు ఆమె దగ్గర, ఒక వెయ్యి రూపాయలు నీ భార్య దగ్గర ఉంచుకొని ఎప్పుడైనా కొనుక్కోవాలనుకో కొనుక్కో, పాల ప్యాకెట్లు అవసరమైతే, కూరగాయలు అవసరమైతే, పిల్లలు ఎప్పుడైనా డబ్బులు అడుగుతారు. రూపాయి ఎవడో లోబియాడు. ఆమె చేతిలో రూపాయి ఉండకూడదు. చిన్న పిల్లలు చిన్న పిల్లలు అడిగినట్టు అడగాలి, పది రూపాయలు ఇవా, ఎందుకో సోది అన్ని తెచ్చి పడేస్తున్నానుగా. ఇరవై దాసియా బానిసకి కూడా అలాంటిది లేదే. ఇళ్లల్లో ఇళ్లల్లో పని చేసుకునే మనిషికి కూడా ఆమె డబ్బులు ఆమెకిచ్చి చక్కగా జోబులో పెట్టుకుని వాడుకుంటుంది. నీకు పొద్దున్న లేస్తే నీకు ఇల్లు తుడిచి, బట్టలు ఉతికి, బాత్రూమ్ కడిగి, అర్థమవుతుంది, నీ బట్టలు ఉతికి, నీ అవసరాలు తీర్చి, నీ పిల్లల అవసరం తీర్చి, నీ తల్లిదండ్రుల అవసరం తీర్చి, నీ కొరకు ఊడిగ చేసే భార్యకి ముష్టేస్తావా పది రూపాయలు? ఏ ఆమె దగ్గర ఒక వెయ్యి రూపాయలు ఉండే అధికారం ఆమె దగ్గర లేదా? చెప్పాలి.